నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మేము చెప్పిన టిప్స్ కూడా మీకు అర్థమవుతాయి. ఇక చూడండి, చల్లగా వర్షం పడుతుంది, చల్ల చల్లగా వెదర్ ఉంది. అలాంటప్పుడు వేడిగా మనం పకోడీ కానీ మిర్చి కానీ టీ కానీ ఏదైనా తాగబుద్ధి అవుతుంది. అందుకని చెప్పేసి మీకోసం ఈ స్పెషల్ ఐటెం అన్నమాట. మీరు కూడా చూసేయండి. ఇలా వర్షం పడ్డప్పుడు మనం ఇలా తింటూ ఉంటే అబ్బా ఏమన్నా అద్భుతంగా ఉంటుందా. మరి మీరు కూడా ఆ రుచిని ఎంజాయ్ చేయాలంటే ఇప్పుడు చూడండి, దీనికి కావాల్సిన ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. వీటి కోసమని మనం సన్నగా కాకుండా అటు లావుగా కాకుండా మధ్యస్థంగా ఇలా పొడవుగా ఆనియన్స్ని అయితే కోసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి కొత్తిమీర, అలాగే కరివేపాకు, మిర్చి. మిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. దీనికి మనం అంటే పిల్లలు ఉంటేనేమో తక్కువ వేసుకోండి. మిర్చిని ఎప్పుడు మిర్చిని ఎప్పుడైనా సరే పిల్లలు ఉన్నప్పుడు కొంచెం పొడవుగా కోస్తే వాళ్ళు తీసేసేందుకు బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా కోసుకొని మనం పెట్టాలండి. వీటిని మొత్తం కూడా విప్పదీసుకోవాలి. ఎందుకంటే మనకి ఒక్కొక్కటి ఎలా అంటే ఒక్కొక్క ఉల్లిపాయి, పొడవుగా ఉన్న ఉల్లిపాయి మనకి కనిపించాలన్నమాట. అలా చేసేసి ఇప్పుడు శనగపిండి మనం ఇంట్లో పట్టించుకుంది ఉంటుంది కదా అండి, ఆ శనగపిండికి ఫుల్ కప్పు శనగపిండి తీసుకుంటే ఒక two three spoons two three spoons కూడా అవసరం లేదు, ఓన్లీ వన్ స్పూన్ చాలు. వేసిన తర్వాత అందులోకి బియ్యపిండి అండి, వన్ స్పూన్ బియ్యపిండి, శనగపిండి వేసిన తర్వాత వన్ స్పూన్ బియ్యపిండి కూడా వేసేసి మనము మంచిగా కలపాలి. ఎంత బాగా కలపాలంటే మన చేతిలో ఇలా నలగాలి, అలాగే పిండి పట్టాలి. వాటికి పట్టిన తర్వాత ఆ పిండి అలాగే పట్టాలి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంతే అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఇలా చేసుకోండి బాగుంటుంది అని చెప్తూ ఉంటారు, కానీ ఇలా ఎవ్వరు చెప్పరండి ఇంత బాగా. ఇంకా దీనికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, ఉప్పు, కారం, ఇంకా కావలిస్తే ఇందులోకి ఓమ, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. నాకు తెలిసి అంటే అందరూ చెప్తూ ఉంటారండి టిప్స్ అన్నీ కూడా యూట్యూబ్లో ఇంతవరకు ఇంత స్పెషల్గా ఎవ్వరూ చెప్పలేదన్నమాట. కొన్ని కొన్ని టిప్స్ మనకి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటేనే అర్థమవుతూ ఉంటాయి. అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇలాంటి టిప్స్ కొన్ని కూడా మీరు మిస్ అవుతారనమాట. ఇప్పుడైతే మనము అవన్నీ నలుపుకున్నాం కదా అండి, ఈ ఉల్లిపాయని ఇవన్నిటిని కూడా బాగా మనం పిసికేసి ఇలా కలుపుతూ ఉంటే అందులోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా వేసేసి జగ్ ఒకటేసారి వాటర్ పోసేస్తారు గబుక్కున. అలా కాదు, కాకుండా మనం బాగా ఉల్లిపాయని బాగా నలిపితే అందులోంచి వాటర్ వస్తాయి. ఆ వాటరు దీనికి కొద్దిగా సరిపోతాయి. మీ నుంచి మనం చిలకరించుకోవాలి అంతే, బాగా వాటర్ అస్సలు పడవు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. దీనికి తోడుగా మనము వేడి వేడి టీ పెట్టుకొని అలా కుర్చీలు వేసుకొని కూర్చొని తాగుతూ తింటూ ఉంటే ఆ అద్భుతమే వేరు, ఆ ఫీలింగే వేరండి. ఎంతో అద్భుతమైన రుచి మీకు మీ సొంతం అయిపోతుంది అంతే. ఇంకా మీరందరూ కూడా ఈ వర్షాకాలంలో ఇలా ట్రై చేసి చూడండి. ఆల్మోస్ట్ ఇప్పుడు వర్షం పడుతుంది కదా.